హాయ్ అండి, welcome back to my channel SAMEERA'sLIFE. పండగ రోజు వ్లాగ్ అండి ఇదైతే. అలా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి మనమైతే పూజ నీట్గా దేవుడి గది శుభ్రం చేసుకొని అయితే దీపారాధన చేశాను. నెక్స్ట్ అయితే చేయాల్సినది ఫస్ట్గా మేమైతే సేమియా ఖీర్ అన్నమాట. మనం వెళ్ళే లోపల చేసేసి చదివింపులు అయితే ఇప్పించి బయటికైతే నమాజ్కి వెళ్తూ ఉంటారు జెంట్స్ అయితే. ఇంకా టైం ఇంకా ఉంది అన్నట్టుగా నేను మధ్యాహ్నం లంచ్కి ప్రిపరేషన్ కోసం మసాలాలు రెడీ చేస్తున్నాను.
ఎట్లా తీయాలంటే ఇట్లా తీయాలా, ఇట్లా తీయాలా?
అలానే రెడీ అయ్యి మేము కూడా నమాజ్ చదువుకున్నామండి.
ఏం పా ఇది దారిలో కానొస్తలేదు.
ఇంకా ఆ కాస్త టైంలో వాళ్ళు కూడా వెళ్ళొచ్చారన్నమాట. మగవాళ్ళు కూడా నమాజ్ చదువుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఈద్ ముబారక్ అలా చెప్పుకుంటూ ఉంటాము.
లేలేకపోతుంది ఆయమ్మ.
మీరు కూడా అందరికండి, రంజాన్ జరుపుకునే వాళ్ళందరికీ ఈద్ ముబారక్. అలానే ముందు రోజు ఉగాది కూడా ఉండింది కదా.
ఎంతమంది ఒకటేసారి ఏంది ఇది?
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలని అనుకున్నాను, కానీ కొంచెం హెల్త్ బాగోలేకుండిందండి. కొంచెం బిజీగా ఉండడంతో అందులో ఫోన్ కూడా పిల్లలు వచ్చారంటే నా చేతికి రావడం చాలా కష్టం కాబట్టి చెప్పలేకపోయాను ఫ్రెండ్స్.
ఓకే,
అందరికీ ఉగాది రంజాన్ శుభాకాంక్షలు రిలేటెడ్గా చెప్తున్నాను, ఏమనుకోకండి.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా నేను, ఫోటో తీయడంలే.
కొంచెం బిజీ ఉండడంతోన అన్నమాట, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ మీరే. ఇంకా లంచ్ నాన్ వెజే కదా మా పండక్కి, ఇంకా స్వీటు నాన్ వెజ్ ఒకే రోజే ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా కొంచెం మటన్, చికెన్, అలానే పెరుగు పచ్చడి, కలర్ రైసు, గోంగూర బాజీ, ఇంకా స్పెషల్ అయితే ఇంక ఇవే ఉంటాయన్నమాట.
ఉంది కదా పెరుగు పచ్చడి. ఉన్నాయిలే.
ఇంకా చేసేసుకున్నాము. బిర్యానీ చేయాలనుకున్నాము, కానీ మళ్ళీ తర్వాత వద్దనుకున్నామండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తిన్నాము ఆ గ్యాప్లో, కాబట్టి కలర్ రైస్ చేసుకున్నాము. ఈవినింగ్ ఇంకా మనకి ఆదోనిలో 5 స్టార్ వచ్చి దాదాపుగా 1 ఇయర్ కావచ్చు ఉంటుంది కదా, పిల్లలైతే చూడలేదు. చిన్ని వాళ్ళు కూడా ఫస్ట్ టైం కాబట్టి అలా సరదాగా బయటకైతే వెళ్ళాము. చాలా పీస్గా హాయిగా అనిపించింది. కొంచెం ఫోటోషూట్ కూడా చేసుకున్నారు పిల్లలైతే. బాగా నచ్చిందంట అక్కడైతే ప్లేస్ పీస్గా ఉంది అని అంటున్నారు పిల్లలు. ఫైనల్గా పిల్లల డ్రెస్సులు బాగున్నాయి కదా, లంగా ఓనీస్ అయితే ఫస్ట్ టైం అయితే అలా రెడీ చేయించాము. వేసుకోవడానికి చాలా మొహమాట పడ్డారు, కానీ ఈవినింగ్ అయ్యేపాటికి అడ్జస్ట్ అయ్యారన్నమాట. ఫస్ట్ టైం కదా, ఎవరికైనా అలానే ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ తినాలని వెళ్ళి మేమైతే డిన్నర్ చేసి వచ్చామండి. ఇంకా పండగ స్పెషల్గా గులాబ్ జామున్స్ అయితే పెట్టారు. ఇంకా అలా ఆ రోజైతే అలా గడిచిపోయింది. నేను వీడియోస్ తీసిన కాటికైతే ఎడిట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీరు అడ్జస్ట్ అవ్వండి, అలానే ఫాలో అవుతుండండి. గిబ్లీ వచ్చింది కదా, అలా ఫోటోని ఎడిట్ చేశారండి. Bye bye.